Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 8వ భాగాన్ని వినేద్దాం. ఆ మాటకి ఆవిడ, మా చిన్నోడు నీకు తెలుసా తల్లి అని అడిగారు. దానికి భరత్ నవ్వుతూ మహా పక్కన కూర్చొని, గ్రానీ తను మన సీతమ్మ, సీతా మహాలక్ష్మి అని చెప్పాడు. ఆ మాటకి ఆవిడ సావిత్రి గారు చాలా సంబరపడిపోతూ మహాని దగ్గరికి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టి, ఏ ఇంటికి వెళ్తావో అనుకున్నాను తల్లి, కానీ దేవుడు ఆ అదృష్టాన్ని మా ఇంటికే ఇచ్చాడు అని ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నారు. ఆవిడ అలా ప్రేమగా దగ్గరికి తీసుకోవడం మహాకి చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక భరత్ వైపు పిచ్చి చూపులు చూస్తూ ఉంది. భరత్ నవ్వు ఆపుకుంటూ వాళ్ళ తాతయ్య రఘురామ్ గారిని చూపిస్తూ మా తాతయ్య, సావిత్రి గారిని చూపిస్తూ మా గ్రాని, సారీ మా నానమ్మ అని చెప్పాడు. ఆ మాట వినగానే మహా మొదట కొంచెం భయపడింది. కానీ తర్వాత నవ్వుతూ వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. రఘురామ్ గారికి కూడా మహా బాగా నచ్చింది. ఆయన మనసులోనే మహాని మెచ్చుకున్నారు. కాసేపటికి మహాకి ఏదో గుర్తొచ్చినట్లు భరత్ చెవు పట్టుకుని మెలేస్తూ, అయినా నీకు బుద్ధుందా, అమ్మమ్మని అలా ఒక్కదాన్నే ఎలా రానిచ్చావు అని చాలా సీరియస్గా అడిగేసరికి అప్పటికే చెవి నొప్పిగా ఉండి రెండు చేతులతో దండం పెడుతూ, అమ్మ తల్లి వదినమ్మ వదలవే తల్లి, నొప్పిగా ఉంది, అయినా తాతయ్యని తీసుకొస్తూ మధ్యలో చేయి వదిలాను అంతే, చెంగు చెంగున ఎగురుకుంటూ దూసుకొచ్చేసింది మా గ్రాని అంటూ సంజాయిషి ఇస్తూనే చిన్న పిల్లల్లా కంప్లైంట్ చేశాడు. మహా నవ్వుతూ, అమ్మమ్మ ఇంకెప్పుడు ఇలా చేయకండి అని ఆవిడతో ముచ్చట్లు పెట్టేసింది. ఇంతట్లో మెట్లు ఎక్కుతూ వీళ్ళు మాట్లాడుకోవడం చూశాడు రామ్. కానీ మహా వెనక్కి తిరిగి ఉండడం వలన అక్కడున్నది మహా అని రామ్కి తెలియలేదు. కానీ ఎవరో బాగా తెలిసిన పర్సనాలిటీలానే ఉంది అనుకుంటూనే చూస్తూ వెళ్ళాడు. భరత్కి రామ్ అవస్థ అర్థమై మహాని వెనక్కి తిరగకుండా తన భుజాలు పట్టుకుని అలానే నిలబెట్టి వాళ్ళ గ్రానీకి కన్ను కొట్టి మహాకి మాత్రమే వినపడేలా, వదినమ్మ నేను చెప్పే వరకు వెనక్కి తిరగద్దు అని చెప్పి రామ్ని చూస్తూ, అన్నయ్య ఈ అమ్మాయిని చూడు, చాలా బాగుంది, అచ్చం దేవతలా ఉంది, గ్రానీకి బాగా నచ్చింది, నీకు తనకి పెళ్లి చేద్దాం అనుకుంటుంది గ్రానీ, నువ్వు ఒకసారి చూసి చెప్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్న భరత్ మాట పూర్తి చేసేలోపు ఉన్న చోటనే ఆగిపోయాడు రామ్. మహాయ్ కూడా వెనక రామ్ ఉన్నాడని అర్థమై అసలు ఏం చెప్తాడని సైలెంట్గా అలానే ఉండిపోయింది. ఇక రామ్ భరత్ని కళ్ళతోనే కాల్ చేసేలా చూస్తూ గట్టిగా, ఏం వాగుతున్నావురా, నా మనసు, నా ప్రేమ, నా ప్రాణం, నా ఊపిరి, నా ఆలోచన, నా ఊహ, నా శరీరం అన్నీ నా రౌడీకి మాత్రమే సొంతం, కేవలం నా రౌడీకే అని చెప్పాడు. ఆ మాటలకి అక్కడున్న అందరూ చాలా సంతోషించారు. కానీ భరత్ ఇంకా రామ్ని ఉడికించాలని, అన్నయ్య నువ్వు అమ్మాయిని చూస్తే అస్సలు వదిలేవు, ప్లీజ్ ఒక్కసారి చూసి మాట్లాడు అన్నాడు. ఇంతలో అప్పుడే ఫోన్ మాట్లాడి అక్కడికి వచ్చిన ఆర్యన్ భరత్ వేషాలు అర్థమై నవ్వు ఆపుకుంటూ, అవునరా ఒకసారి చూడు అన్నాడు. ఆర్యన్ మాటలకి రామ్ షాక్ అవుతూ, నువ్వు కూడా ఏంట్రా, ఆయన నాకు కావాల్సింది నా రౌడీ, అది తప్ప నాకు ఇంకెవరు వద్దు, దాన్ని ఎవరితోనూ పోల్చడం కూడా నాకు ఇష్టం లేదు, నా రౌడీ యూనిక్ పీస్రా, అది నాకు మాత్రమే సొంతం, అలాగే నేను నా రౌడీకి మాత్రమే సొంతం అని చెప్పి భరత్ వైపు చూస్తూ, అవునరా ఈ విషయం కానీ దానికి తెలిసిందనుకో నిన్ను కాలేజీ గ్రౌండ్ అంతా పరిగెత్తించి మరీ పిచ్చ కొట్టు కొడుతుంది, నేనైతే అస్సలు ఆపను అన్నాడు నవ్వుతూ. మహా అల్లరి గుర్తు తెచ్చుకుంటూ తనలోనే తాను నవ్వుకుంటూ ఉండగా మహా ఒక్క ఉదుటిన వచ్చి రామ్ని చుట్టేసింది. తన స్పర్శలోనే అర్థమైంది రామ్కి తను మహా అని. నవ్వుతూ తన చుట్టూ చేతులు బిగించి చాలాసేపు అలానే ఉండిపోయాడు. మిగిలిన వాళ్ళు వీళ్ళని అలా చూసి మురిసిపోతూ అక్కడ నుండి గుళ్ళోకి వెళ్లారు. కాసేపటికి రామ్కి మహాలో ఏదో డిఫరెన్స్ గమనించి తన భుజాలు పట్టుకొని 2 అడుగులు దూరం జరిపి మహాని పైనుండి కింద వరకు చూస్తూ ఉండిపోయాడు. తనని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్టు ఉంది రామ్కి. మహాని అలా చూస్తూ ఉంటే రామ్ మనసు ఉరకలు వేస్తుంది. రామ్ కళ్ళు ఆర్పకుండా అలా చూస్తూ ఉంటే మహాకి సిగ్గు ముంచుకొచ్చి వెంటనే మళ్ళీ రామ్ని చుట్టేసింది. రామ్ కూడా నవ్వుతూ మహా చుట్టూ చేతులు చేర్చి ఇంకా దగ్గరికి తీసుకొని, ఇక చాలు వదలవే, నిన్ను ఇలా చూస్తూ కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది, పైగా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అసలే గుళ్ళో ఉన్నాం ప్లీజ్ అని రామ్ అనేసరికి మహాకి అప్పుడే గుర్తొచ్చింది మిగిలిన వాళ్ళు అక్కడే ఉన్నారు అని, పైగా గుళ్ళో ఉన్నారని. రామ్ని వదిలి చుట్టూ చూసి తల కొట్టుకుని నవ్వుకుంటూ ఇద్దరు కలిసి గుళ్ళోకి అడుగులు వేశారు. అలా మిగిలిన మెట్లు ఎక్కుతూ ఉండగా రామ్, ఏంటి మేడం ఇవాళ స్పెషల్ అని అడిగాడు. మహా అర్థం కానట్టు చూసింది. మళ్ళీ రామ్ మహాని దగ్గరకు తీసుకుపోయి ఆగిపోయాడు. ఒసే రౌడీ, అలా ముద్దుగా చూడకే, ముద్దు పెట్టాలనిపిస్తుంది, అసలే ఇవాళ నిన్ను ఏం చేస్తానో అని భయంగా ఉంది, దానికి తగ్గట్టు నువ్వు ఇలా క్యూట్గా బిహేవ్ చేయకు ప్లీజ్ అని గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉండగా గట్టిగా నవ్వేసింది మహా. ఆ కల్మషం లేని నవ్వును చూస్తూ చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయాడు రామ్. మహా నవ్వుతూ రామ్ని కదిపి, సార్ చూసింది చాలు పదండి అని కదిలింది. రామ్ మహా చేయి పట్టుకుని ఆపి తన కళ్ళ నుండి కాటుక తీసి చెవు వెనక పెట్టి, ఇంటికి వెళ్ళాక ఈ లంగా ఓని చేంజ్ చేయకు, నేను వచ్చి నిన్ను బయటికి తీసుకెళ్తాను సరేనా అని అడిగాడు. సరే అన్నట్టు తలూపి ఇద్దరు గుళ్ళోకి వెళ్లారు. అలా ఇద్దరు పక్కపక్కనే కలిసి రావడం చూసిన అందరూ చాలా మురిసిపోయారు. అప్పుడే పంతులు మిగిలిన అందరికీ తీర్థం ఇస్తూ వీళ్ళని చూసి, సాక్షాత్తు సీతమ్మ తల్లి రాముల వారు నడిచి వస్తున్నట్టు ఉన్నారమ్మా అన్నారు. అలా పంతులు గారు అన్న మాటలు వీళ్ళ చెవిని కూడా పడడంతో వీళ్ళు ఒకరినొకరు చూసుకొని సంతోషపడ్డారు. కాసేపు అక్కడే గుడి ప్రాంగణంలో కూర్చొని కబుర్లు చెప్పుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. అలా ఇంటికి వెళ్ళగానే ఆర్యన్ ఆఫీస్లో ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని మహాని జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. రామ్ వస్తానని చెప్పడంతో ఆర్యన్ ఎలాగో లేడు కాబట్టి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లంచ్ రెడీ చేసింది. అలా రామ్ కోసం వెయిట్ చేసి చేసి అక్కడే హాల్లో సోఫాలో నిద్రపోయింది. అలా నైట్ 10 అవుతూ ఉండగా ఇంటికి చేరుకున్న ఆర్యన్ సోఫాలో నిద్రపోతున్న మహాని చూసి, అదేంటి మహా ఇక్కడ నిద్రపోతుంది అనుకుని డైనింగ్ టేబుల్ వైపు చూశాడు. ఎక్కడివక్కడే ఉండడంతో మహాని నిద్రలేపి భోజనం వడ్డించుకొచ్చి తినిపించబోయాడు. నాకు వద్దంటే వద్దని మారం చేసి తినకుండానే రూంలోకి వెళ్ళిపోయింది మహా.
ఆర్యన్ పొద్దున్నే ఏమీ తినకపోవడం వల్ల ఆఫీస్లో వర్క్ అవ్వగానే ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేశాడు. అంటే రామ్ ఇంటికి వస్తానన్న విషయం ఆర్యన్కి తెలుసు కాబట్టి మహా తినేస్తుందనుకున్నాడు. మహా అలా కోపంగా వెళ్ళిపోవడంతో అప్పుడు అర్థమైంది ఆర్యన్కి రామ్ ఇంటికి రాలేదని. తర్వాత ఆర్యన్ వెళ్ళి ఎంత బ్రతిమలాడినా మహా ఏం తినలేదు. కాసేపటికి తను ఇక విందని అర్థమై బలవంతంగా కొంచెం జ్యూస్ తాగించి నిద్రపుచ్చాడు. ఆర్యన్ ఉదయాన్నే లేచి రెడీ అయ్యి మహా కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చున్నాడు. ఎంతసేపటికి మహా రాకపోవడంతో తన రూమ్కి వెళ్ళాడు. మహా కాలేజీకి రెడీ అవ్వకుండా బాల్కనీలో కూర్చొని బయట గార్డెన్లోకి చూస్తూ ఆలోచిస్తూ ఉంది. అడిగితే ఈరోజు కాలేజీకి రానని చెప్పేసింది. బ్రేక్ఫాస్ట్ తినమని బ్రతిమలాడినా తినకపోవడంతో ఆర్యన్కి చాలా బాధ అనిపించింది. మొదటిసారి మహా ఇలా అలగడం, అది చూడడానికి బాగున్నా తను ఇలా ఆ అలక తిండి మీద చూపించడం ఆర్యన్కి అస్సలు నచ్చలేదు. ఇక తను కూడా తినకుండా కాలేజీకి వెళ్ళడం మానేసి హాల్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. కాలేజ్ పార్కింగ్ ఏరియా దగ్గర చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు నక్షత్ర, కార్తిక్, రేవంత్. ఇంతలో అక్కడికి వచ్చిన రామ్, భరత్ వాళ్ళని ఏమైంది అని అడగ్గా ఇంకా ఆర్యన్ మహా రాలేదు, వాళ్ళ కోసమే వెయిటింగ్ అని చెప్పడంతో వాళ్ళు అక్కడే ఆగిపోయారు. క్లాసెస్కి టైం అయిపోతూ ఉండడంతో కార్తిక్, భరత్, బుజ్జి క్లాస్కి టైం అవుతుంది, మీరు వెళ్ళండి, ఆ కోతి వచ్చాక లేటుగా వచ్చినందుకు దానికి నాలుగు తగిలించి నేను తీసుకొస్తాను అని చెప్పాడు. భరత్, నక్షత్ర తను వచ్చే వరకు వెళ్ళేది లేదని మొండికేసి అక్కడే ఉండిపోయారు. ఇక క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోవడంతో ఓపిక నశించి రేవంత్ ఆర్యన్కి ఫోన్ చేశాడు. ఆర్యన్ ఫోన్లో మహా రానంది, అందుకే నేను రాలేదు అని చెప్పి ఇంకో మాటకి తావు ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు. అదే మాట మిగిలిన వాళ్ళతో చెప్పగానే సడన్గా మహాకి ఏమైందని ఆలోచిస్తూ కూర్చున్నారు. కాసేపటికి రామ్కి అర్థమైంది మహా తన మీద అలిగిందని. అంతే, వెంటనే బైక్ తీసుకుని ఆర్యన్ ఇంటివైపు పరుగులు పెట్టించాడు. తన వెనకే మిగిలిన అందరూ వెళ్లారు. కాసేపటికి అందరూ ఆర్యన్ ఇంటికి చేరుకున్నారు. రామ్ తొందరగా లోపలికి వెళ్ళగానే హాల్లో ఉన్న ఆర్యన్ని చూసి, రేయ్ ఆర్య, ఏదిరా నా రౌడీ, అది నా మీద కోపంగా ఉందా అని కంగారుగా అడుగుతుంటే ఆర్యన్కి ఏం చెప్పాలో అర్థం కాక చూస్తూ ఉన్నాడు. రామ్ ఆర్యన్ని కదిపి చెప్పరా అనగానే ఆర్యన్ పైకి చూపించడంతో పైకి వెళ్ళాడు. మిగిలిన అందరూ లోపలికి వచ్చి అక్కడే సెటిల్ అయిపోయారు. లక్ష్మమ్మ కాఫీ తెచ్చిస్తే అది తాగుతూ అసలు ఏం జరిగిందో ఆర్యన్ చెప్తుంటే వింటున్నారు. పైన రూమ్లోకి వెళ్ళిన రామ్కి మహా ఎదురుగా బాల్కనీలో కూర్చుని కనపడింది. తనని చూస్తుంటే మొహం పిక్కపోయి మనిషి నీరసంగా ఎటో చూస్తూ ఆలోచిస్తూ ఉంది. రామ్కి మహాని అలా చూస్తూనే అర్థమైంది తను నిన్నటి నుండి ఏం తినలేదని. తనని అలా చూసిన రామ్కి మనసంతా చాలా భారంగా అయిపోయింది. అలానే మహా దగ్గరికి వెళ్ళి తన పక్కనే ఊయల్లో కూర్చున్నాడు. రామ్ అలా కూర్చోగానే అప్పుడు గమనించింది మహా. అయినా ఏం మాట్లాడకుండా రామ్ భుజం మీద వాలిపోయి కళ్ళు మూసుకుంది. రామ్ కూడా తల నిమురుతూ, సారీరా, నిన్న గుడి నుండి ఇంటికి వెళ్ళగానే తాతయ్యకి హెల్త్ పాడైంది, సడన్గా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళాక ఆ టెస్టులు ఈ టెస్టులు అని చెప్పి అన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది. ఇంటికి రాగానే అలసిపోయి ఉండడం వల్ల వెంటనే నిద్రపోయాను. అసలు నీకు కాల్ చేసి చెప్పినా సరిపోయేది, కానీ నాకు అసలు ఆలోచనే రాలేదురా, సారీరా అని చెప్పాడు. మహా అప్పటి వరకు అదిమి పెట్టుకున్న కన్నీళ్లు ఇక వల్ల కాదు అంటూ బయటకు వచ్చేసాయి. మహా ఏడవడం చూడంగానే రామ్కి చాలా బాధేసింది. ప్లీజ్ రౌడీ ఏడవకే, నీకు ఆల్రెడీ చెప్పాను కదా నాకు ఏడ్చేవాళ్ళంటే అస్సలు నచ్చరు, అయినా నీకు నేను సారీ చెప్పాను కదా, ఇక ఏడవకు, I promise నేను ఇంకెప్పుడు ఇలా చేయను అని చెబుతుండగానే మహా రామ్ నోటికి తన చేతిని అడ్డుపెట్టి, నాకు నీ మీద ఏం కోపం లేదు, నిన్నంతా ఒంటరిగా ఉండడం వల్ల ఏదో భయంగా అనిపించి బాధపడుతున్నాను అంతే, ఇంకేం లేదు, అయినా ఇప్పుడు తాతయ్యకి ఎలా ఉంది అని చెప్పింది. రామ్ ఆశ్చర్యంగా చూస్తూ, బానే ఉంది, కానీ నీకు నా మీద నిజంగా కోపంగా లేదా అని అడిగాడు. ఉంది, కానీ నేను అప్సెట్ అయింది నీ వల్ల కాదు అని చెప్పింది మహా. రామ్ నవ్వుతూ మహాని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, నిజంగా నువ్వు నా బంగారానివే, అవును నిన్నటి నుండి ఏం తినలేదు కదా, పద టిఫిన్ తిందువు కానీ అని చెప్పగానే మహా మూతి ముడుచుకొని చిన్నపిల్లలా చూస్తూ, నేను తినలేదని నీకెవరు చెప్పారు, నేను తిన్నాను అని చెప్పింది. మహాని అలా చూసి రామ్కి నవ్వాగలేదు. గట్టిగా నవ్వేసి మహాని ఇంకా దగ్గరికి లాక్కొని, ఇదిగో నువ్వు ఇలా క్యూట్ ఎక్స్ప్రెషన్ పెట్టకు రౌడీ, ఎక్కడ ముద్దు పెడతానో నాకే తెలియదు అని రామ్ అనగానే మహా సిగ్గుపడుతూ దూరం జరిగింది. ఇంతలో రూమ్ డోర్పై నాక్ చేసే సౌండ్ వినపడి ఇద్దరు దూరం జరిగి అటు తిరిగేసరికి కార్తీక్, రేవంత్ టిఫిన్ ప్లేట్తో అక్కడికున్నారు. వాళ్ళిద్దరిని చూడగానే మహా పరుగున వెళ్ళి వాళ్ళని చుట్టేసి, ఈ 2 రోజులు మిమ్మల్ని చాలా మిస్ అయ్యానన్నయ్య అని చెప్తుండగానే కార్తీక్ మహా నెత్తి మీద ఒక్కటి ముట్టికాయ వేసి, అబద్ధం కూడా ఎంత బాగా చెప్తున్నావే కోతి, నిజం చెప్పు, మేము అసలు గుర్తున్నామా అని అడిగాడు. మహా ఏడుపు మొహం పెట్టి రేవంత్ దగ్గరికి జరిగి, చూడన్నయ్య నేను చెప్పేది అబద్ధం అంటున్నాడు అని క్యూట్గా చిన్నపిల్లలా కంప్లైంట్ చేయగానే అందరూ నవ్వేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్యన్ని చూసి చెవులు పట్టుకొని సారీ చెప్పి ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పింది మహా. వీళ్ళు అక్కడే టిఫిన్ తినేసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుండిపోయారు. కాసేపటికి కాలింగ్ బెల్ సౌండ్ వినిపించడంతో అందరూ కిందికి వచ్చేశారు. రేవంత్కి కాల్ రావడంతో పక్కకి వెళ్ళాడు. కార్తిక్ వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి షాక్ అయ్యి మీరేంటిక్కడ అని అడిగాడు. ఆ ఎదురుగా ఉన్న సౌమ్య, అభి, శివ కంగారుగా మహాకి ఏం కాలేదు కదా సార్ అని అడిగారు. వాళ్ళ స్నేహానికి సంతోషపడుతూ వాళ్ళని లోపలికి తీసుకెళ్లాడు. వాళ్ళని చూడగానే మహా చాలా సంతోషపడింది. సడన్గా భరత్కి ఏదో డౌట్ వచ్చి, అవును మీరు క్లాస్కి వెళ్ళిపోయారు కదరా, ఎలా వచ్చారు అని అడిగాడు. ఆ మాటకి శివ, క్లాస్ స్టార్ట్ అయింది కానీ మేము అనుకోకుండా బయటికి చూసేసరికి రామ్ సార్ కంగారుగా బయటికి వెళ్ళడం చూసాం. మహాకి ఏమైందో అని భయమేసి క్లాస్ నుండి సార్కి తెలియకుండా బయటకు వచ్చి ఇదిగో ఇలా ఇక్కడికి వచ్చేసాం అని చెప్పాడు. ఆ మాట వినగానే మహా ఏదో ఆలోచిస్తూ, బాబోయ్ నా వల్ల ఇంతమంది కాలేజీకి డుమ్మా కొట్టారా, ఈ విషయం కానీ ప్రిన్సిపల్ సార్కి తెలిస్తే నా పని అంతే అని అనగానే అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. కానీ సౌమ్య కళ్ళు మాత్రం ఎవరినో చాలా ఆత్రంగా వెతుకుతున్నాయి. అది మహా నక్షత్రాల దృష్టి దాటిపోలేదు. కాసేపటికి సౌమ్య కళ్ళలో మెరుపు కనిపించగానే తను ఎటు చూస్తుందో చూడగానే మహా నక్షత్రాలు కూడా చాలా సంతోషపడ్డారు. అలా ఆ రోజంతా అక్కడే గడిపేసి ఈవినింగ్ వరకు ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా రోజు సరదాగా అల్లరి చేస్తూ చదువుకుంటూ హాలిడేస్లో ఎంజాయ్ చేస్తూ గడిపేస్తున్నారు. అలా ఒకరోజు కాలేజీలో రేవంత్, కార్తిక్ లైబ్రరీ వైపు వెళ్తుండగా వాళ్ళకి అడ్డుపడి ఆపేశాడు పృథ్వీ.
రేవంత్ తనని చూడగానే వస్తున్న కోపాన్ని అణుచుకొని, రేయ్ పృథ్వీ దారికి అడ్డులే అని అనగానే పృథ్వీ గట్టిగా నవ్వుతూ, లేస్తాను లేరా, అయినా నువ్వు మన గ్యాంగ్ పరువు నిలబెట్టావురా, I'm proud of you అని భుజం తట్టగానే కార్తీక్, రేవంత్ ఏం అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. పృథ్వీ ఇంకా గట్టిగా నవ్వుతూ, మరీ అలా నటించుకురా రేవంత్, ఆ ఆర్యన్ గాడి చెల్లి నిన్ను కొట్టిందనే కదా కాలేజీలో అందరూ ముందు నీ కాలు పట్టుకునేలా చేస్తావు, ఎంతైనా నువ్వు గ్రేట్ రా, మంచిగా ఉంటూనే అది నీ కాలు పట్టుకునేలా చేస్తావు అని మాట్లాడుతూ ఉండగానే ఆ మాటలన్నీ వింటున్న రేవంత్ ఎర్రటి నిప్పు కణం లాంటి కళ్ళతో మెడ దగ్గర నరాలు పొంగి బయటికి చూస్తున్నాయి. పిడికిలు బిగించి ఇక కోపాన్ని అణుచుకోలేక పృథ్వీ కాలర్ పట్టుకొని ఆ బిగిసిన పిడికిలి పైకి ఎత్తగానే అన్నయ్య ఆగు అంటూ మహా పిలుపు వినపడగానే అప్పటి వరకు ఉన్న కోపం చల్లారిపోయింది. కానీ పృథ్వీని వదలకుండా ఉరిమి చూస్తున్నాడు. కార్తిక్ మహాలు చెరోవైపు పట్టుకుని పృథ్వీని విడిపించి రేవంత్ని శాంతపరిచారు. కానీ ఇంకా రేవంత్ కళ్ళు నిప్పులు కక్కుతూనే ఉన్నాయి. పృథ్వీ తనని ఇంకా రెచ్చగొట్టడానికి, ఏరా అది కూలు చేయగానే బాగా సైలెంట్ అయిపోయావు, ఏం మాయ చేసిందేంట్రా అని అడిగాడు. ఇక రేవంత్ని కంట్రోల్ చేయడం వాళ్ళ వల్ల కాలేదు. ఇంతలో అక్కడికి వచ్చిన భరత్, అభి, శివ కూడా రేవంత్ని పృథ్వీ మీదకి వెళ్లకుండా అతి కష్టం మీద ఆపారు. ఇక కార్తీక్ ఇదంతా చూసి చిర్రెత్తుకొచ్చింది. వెంటనే వెళ్ళి పృథ్వీ కాలర్ పట్టుకొని, రేయ్ నీకు అసలు బుద్ధుందా, నువ్వు మనిషివేనా? వాడు మారాడని మేము సంతోషపడుతుంటే నువ్వు కావాలని మళ్ళీ వాడిని రెచ్చగొడుతున్నావు, అయినా నీలాంటి వాడితో మాట్లాడడం మాది బుద్ధి తక్కువ, ఛీ అని అంటుండగా మహా కార్తీక్ని బలవంతంగా వెనక్కి లాగి, ఏంటన్నయ్యా మీరు, తనకి బుద్ధి లేకపోతే మీకేమైంది? అయినా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరగడం సహజం, అలా అని ఏనుగు తను వెళ్ళే దారి వదిలేసి కుక్కల వెంట పడదు కదా, మీరు అంతే, ఇలాంటి వాళ్ళు ఏదో వాగుతున్నారని వాళ్ళతో గొడవ పట్టుకుంటారా అని అడిగింది. ఆ మాటకి పృథ్వీకి కోపం తన్నుకొచ్చింది. ఏయ్ నన్నే కుక్కంటావా అంటూ మహా మీదకి వెళ్ళబోయాడు. వెంటనే భరత్, కార్తిక్, అభి, శివ వచ్చి మహా ముందు పృథ్వీకి ఎదురుగా నిలబడగానే ఇక తను సైలెంట్ అయిపోయి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహా రేవంత్ని అక్కడి నుండి క్యాంటీన్కి తీసుకెళ్ళిపోయింది. వారి వెనకే భరత్, అభి, శివ కూడా వెళ్ళారు. ఇందాకటి నుంచి కొంచెం దూరంలో ఇదంతా గమనిస్తూ పృథ్వీ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయిన నక్షత్రాన్ని చూసి, ఏంటి బుజ్జి వాడిని అలా చూస్తున్నావు, వాడు నిన్నేమైనా అన్నాడా ఏంటి అని అడిగాడు కార్తిక్. కార్తిక్ మాటలకి తేరుకుని కంగారుగా, అయ్యో అలాంటిదేం లేదు బావా, అయినా వాడు నన్నేమంటాడు, నన్ను ఎవరైనా ఏమన్నా అన్నా కూడా వాడు ఊరుకోడు అని నక్షత్ర చెప్తుంటే ఆ మాటలకి కార్తిక్ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అంటే అని అడిగాడు అర్థం కాకుండా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.